ఏమో నమ్మలేకపోతున్నాం. భుజాల నుంచి క్షత్రియులు అన్నావు, ఉదరం నుంచి ఏమో వైశ్యులు అంటున్నావు, అరికాల నుంచి తొడల నుంచి కాళ్ళ నుంచి ఏమో శూద్రులు అంటున్నావు. మాకేం నమ్మకం కుదరట్లే. నువ్వేం పెళ్లి చేస్తున్నావు, మాంగళ్యం తంతునామేనా మహాదేవన హేతునాం అన్నావు. ఆ తర్వాత సమర్పయామి అన్నావు, సూర్యుడికి సమర్పించేస్తున్నావు, దేవేంద్రుడికి సమర్పించేస్తున్నావు. ఆ తర్వాత బ్రహ్మపుత్రన సమర్పయామి అన్నావు. నాలుగో భర్త నువ్వేనన్నావు, ఐదో భర్త పెళ్లి చేసుకున్నవాడు అన్నావు. అసలు ఏంటిది ఈ నీచమైనటువంటి సంస్కృతి? ఏంటి ఈ కులం? ఏంటి ఈ వర్ణ వ్యవస్థ? ఐదుగురు భర్తలేంటి? పెళ్లి చేసుకుంటానికి ఇంతమంది దేవుడేంటి? దేవుడికి ముందు పెళ్లి చేయడం ఏంటి? నువ్వు బ్రహ్మపుత్రుడు ఏంటి? నువ్వు నాలుగో భర్తవేంటి అని అడగండి. వాళ్ళని అడగండి. వాళ్ళ మీద పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫిల్ వేయండి. ఈ బేపనోడు కులం కనిపెట్టాడు, దేశాన్ని నాశనం చేస్తున్నాడు. ఈరోజు వీళ్ళ వల్ల మేమందరం కొట్టుకు చేస్తున్నాం, కులాన్ని రద్దు చేయండి అని చెప్పి అందరూ కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫిల్ అయ్యండి. కుల నిర్మూలన జరగాలి. సరే, ఓకే, నాయుడు గారు, చౌదరి గారు, రెడ్డి గారు పోని పెట్టుకోండి, మీ పేరు పెట్టి చాలా బాగుంది, చాలా ముచ్చట, పిలుస్తా కూడా చాలా హ్యాపీ, అబ్బో చాలా ఉందతనంగా ఉంది. పెదరాయుడు, చిన్నరాయుడు చాలా బాగుంది. ఆ ఒక్క కులం తీసేసేయండి చాలు. వాళ్ళు కూడా కమ్మలో కాపుల్లో చేర్చేసుకోండి. అరే బ్రహ్మ తల నుంచి కాదురా, అందరూ తల బ్రహ్మకే ఇచ్చేద్దాం, భుజాల నుంచి మనందరం కలిసి ఉందాం, అప్పుడు బ్రహ్మ మనల్ని పరిపాలిస్తాడు. కాబట్టి బేపనుడా నువ్వు మాలో కలిసిపోవాలి. ఒక్క బేపన కులం తీసేసేయండి చాలు. కింద అన్ని ఉత్పత్తి కులాలేగా. ఇప్పుడు మాదిగ సోదరులు ఉన్నారు, వాళ్ళు శాస్త్రవేత్తలు అని చెప్పి కంచాయలి గారు అన్నాడు. వాస్తవంగా శాస్త్రవేత్తలు వాళ్ళు. బేపనాడు నువ్వు కూడా ఒక పనిలోకి వచ్చేసేయి. నువ్వు సోమరోళ్ళలాగా కూర్చుని నేనేం చేయలేను, నేను బ్రహ్మపుత్రుని అని చెప్పి అబద్ధాలు ఆడొద్దు. వచ్చేసేయి నువ్వు కూడా. నువ్వేం చేయలేవు కదా, నీకు అతి తెలివితేటలు ఎక్కువ బాగా. నువ్వు పని చేయి, నువ్వేం చేయొద్దు, గుళ్ళో పూజలే చేసుకో.
ఇక నువ్వు రాజకీయాల్లో రావద్దు, ఉద్యోగాల్లో కూడా రావద్దు. నువ్వు మా ఇళ్ళకి వచ్చావనుకో, భవతి భిక్షాందేహి అనగానే స్వామి అని నీ కాళ్ళ మీద పడి మేమందరం కూడా నీకు భోజనం పెడతాం. నువ్వు గుళ్ళోనే ఉండు, నువ్వు బడిలో కూడా రావద్దు, నువ్వు పార్లమెంట్కి రావద్దు, అసెంబ్లీకి రావద్దు, ఉద్యోగాలు రావద్దు నువ్వు. ఈ విధంగా మీరందరూ కూడా ఈ బేపనోడి మీద కోర్టులో వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ దేశం అంతా కూడా నాశనం అయిపోవడానికి కారణం వీళ్ళేనండి, ఎవరు కాదు, కమ్మలు కాదు, కాపులు కాదు, రెడ్డిలు కాదు, ఎవరు కాదు. మనందరం ఉత్పత్తి కులాల్లో ఉన్నాం. కుమ్మరోళ్ళు కుండలు చేస్తున్నారు, ఆడేం ఊరికే తింటలా. మాలోళ్ళు వీళ్ళు ఉదయం లేచిన కానీ సాయంకాలం దాకా అటు సైనికుల్లో ఉన్నారు, పొలం పనులు చేస్తున్నారు, దుక్కు దున్నుతున్నారు, నారు పోస్తున్నారు, నారు నాటుతున్నారు, కోత కోస్తున్నారు, కట్టే తీస్తున్నారు. వీళ్ళు ప్రతి పనిలో వీళ్ళు ముందున్నారు. మాది సోదరులు శాస్త్రవేత్తలు, నా అన్నలు నా తమ్ముళ్ళు శాస్త్రవేత్తలు. ఈ బార్బర్స్ ఉన్నారు కదండి, మంగలి సోదరులు, వాళ్ళు డాక్టర్లు. మెడ పట్టిందంటే మెడ ఇరిస్తే దెబ్బ తగ్గిపోయేది, అంటే ఫిజియోథెరపీ డాక్టర్లు. మరి ఆ రోజుల్లో గెడ్డం చేయడానికి ఒక మంగళ కత్తిని కనిపెట్టినాడు ఓ శాస్త్రవేత్త. మరి బట్టలు నేసే నేత కార్మికులు ఉన్నారు, మాలలు కూడా నేత వేసేవాళ్ళు ఉన్నారు. ఇంతమంది ఇన్ని దేశానికి ఉపయోగపడేవాళ్ళు సాకలోళ్ళు ఉన్నారు, రజకులు. వాళ్ళు సబ్బును కనిపెట్టారు. సౌడు మట్టితో వాళ్ళు బట్టలు ఉతికారు, నీళ్లు కాగబెట్టి. ఆ రోజుల్లో ఈ సబ్బులు రానప్పుడు వాళ్ళు మొట్టమొదటి శాస్త్రవేత్తలు వాళ్ళు. అరే బేపనోడు, నువ్వేం కనిపెట్టావురా? ఒక కులాన్ని కనిపెట్టావు. ఉట్టి సోమరుడు నువ్వు, ఉట్టి సోమరు కుక్కవి నువ్వు, మారు. ఎందుకంటే నువ్వు బేపనోడు, మనందరం కూడా అవ్వ ఆదాం నుంచి వచ్చిన వాళ్ళమే బేపన సోదరులారా. ఎందుకు ఈరోజు ఇలా మాట్లాడుతున్నాను, మీరు తిడుతున్నాను అనుకోబాకండి. ఈ తిట్లు అనరు, సంస్కరణ, దిద్దుబాటు. తండ్రి పిల్లల్ని గద్దిస్తాడు, రే ఇట్లా ఉండకూడదురా, ఇలా ఉండాలని గద్దిస్తాడు. నేను ప్రభుని యేసుక్రీస్తు వ్యక్తిత్వంతో, యేసుక్రీస్తు స్వభావంతో ఒక తండ్రిలాగా చెబుతున్నా, వినండి. నాకంటే పెద్దోళ్ళు ఉండొచ్చు, చిన్నోళ్ళు ఉండొచ్చు. జ్ఞానం లేనోడు జ్ఞానం ఉన్నోడు ముందు చిన్నపిల్లడితో సమానమే. మీరు చిన్నపిల్లల కంటే ఘోరంరా. బట్టలు వేసుకుంటాం తెలియదు మీకు, తినటం కూడా తెలియదు. అరే మీరు తింటుంటే ఒంటి మీద పడతాయి. మీ ఇంట్లోకి వస్తే గ్లాస్ మంచినీళ్ళు తాగరు, పాలు వాసన పెరుగు వాసన. అరే మమ్మల్ని అంటారు వాళ్ళు అంటారేంట్రా? అరే మేము పండించే పండించి తింటారా మీరు బ్రాహ్మణ సోదరులారా? మా చర్చికి వచ్చే వాళ్ళు ఎంతమంది లేరు బ్రాహ్మణ సోదరులు? ఎంత జ్ఞానం కలిగి ఉన్నారు బ్రాహ్మణులు. నేను అందరిని అన్నాం, ప్రతి కులంలో ఉన్నారు. మీరు బాధపడబాండి, ఇటు మాట్లాడుతున్నానని బాధపడొద్దు, సంస్కరించుకోండి, దిద్దుబాటు చేసుకోండి. మనందరం మనుషులు, మనది మానవ కులం. చెప్పండి, ఛత్తీస్గఢ్లో సోను అనేటువంటి ఒక సాధువు క్రైస్తవులు చంపుతానన్నాడు. చెప్పరా బాబు నువ్వు, అరే వాళ్ళు మనుషులేరా, ఏం పనులేదు, తప్పు చేయబాడని చెప్పి వీడియోలు చేసి పెట్టండి. క్రైస్తవులారా, మీరు చర్చికి వచ్చారు కదా, మీకు మనసాక్షి లేదా? నీ కళ్ళ ముందు ఇట్లా నిర్దాక్షిణ్యంగా క్రైస్తవుల మీద దాడులు జరుగుతుంటే చూస్తా ఊరుకుంటావా? అదేమంటే క్రైస్తవులు అంటారంటే, పాస్టర్లారా, భక్తులారా, బాగా గొప్ప గొప్ప భక్తులు మీరు. ఏమంటారంటే, స్టెఫను రాళ్ళతో కొట్టారు, చంపేశారు. కాబట్టి స్టెఫను ఏమన్నాడు? తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించండి అని అన్నాడు. నేను కూడా అట్టాగని అంటానంటావు. కానీ యేసు ప్రభు దేవాలయంలో కొరడా పట్టుకున్న సంగతి ఎందుకు చెప్పు నువ్వు? ఆయన వెళ్తుంటే బహుజనులు ఆయన వెంబడించారు. అది అలా ఎందుకుండవు? నీ ఆస్తి నమ్మి పేదలకు పంచమన్నాడు. నువ్వు అలా ఎందుకు చెప్పు? ఎందుకంటే నువ్వు దాచుకోవాలి, దోచుకోవాలి, లేకపోతే నువ్వు బతకలేవు. ముందు డబ్బులు, తర్వాతే దేవుడు. ముందు డబ్బులు, తర్వాతే సంఘం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు మనందరం కూడా మనుషులమే. జమిలీ ఎలక్షన్ అడ్డుకుందాం, జమిలీ ఎలక్షన్ అడ్డుకుందాం. వక్ఫ్ బోర్డు బిల్లు పెడతాకి నువ్వు ఎవడో అసలు? హైందవులు, ముస్లింలు, క్రైస్తవులు ఎవడో నువ్వు గొడవలు పెడతాకి? పార్లమెంటు జాయింట్ యాక్షన్ కమిటీలో దొంగలందరూ మీ బిల్లులు పెట్టేసుకుంటారా?
భారత రాజ్యాంగాన్ని మార్చేస్తారా? సవరణ చేసేస్తారా? మీ ఇష్టమేనా? రే, పార్లమెంటును కూడా ముట్టడిస్తాంరా మేము. పార్లమెంట్లో మీరు మారపోతే ప్రాంతీయ పార్టీలు ఓట్లేసి గెలిపిస్తే ఏంట్రా? క్రైస్తవుల మీద దాడులు, ముస్లింల మీద దాడులు, సెక్యులర్ హిందువుల మీద దాడులు, దేశం వదిలిపెట్టి పారిపోతారు, గుర్తుపెట్టుకోండి. ముఖ్యమంత్రులారా, ఎమ్మెల్యేలారా, దొంగలారా, ప్రజలంటే పిచ్చోళ్ళ కనబడుతున్నారా అని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. హైందవ సోదరులారా, మీరు నమ్మబాకండి. హైందవ గుళ్ళకి వేల లక్షల ఎకరాలు ఉన్నాయి, డబ్బు కూడా బోలెడంత ఉంది. ఇప్పుడు తిరుపతి ఓ ప్రత్యేక దేశంగా ప్రకటించమని అడగండి, ఏం పర్వాలా. వాటికన్ సిటీ చాలా తక్కువ మంది జనాభా, అదొక దేశం. కొన్ని దీవులు 20 లక్షల మంది జనాలు ఉన్న వాళ్ళు కూడా ఒక దేశం కింద ప్రకటించారు, తప్పేమీ లేదు. అరే బేపనోడా, నన్ను గుళ్ళోకి రానివ్వు, బళ్ళోకి రానివ్వు, నేను చర్చికి వెళ్తే చర్చికి వెళ్ళనివ్వు, ఏంట్రా ఇది అని చెప్పేసి అడగండి. అసలు కుల నిర్మూలన జరగాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్నాడు, నేను హిందువుగా పుట్టాను కానీ హిందువుగా చావను, పుట్టుక నా చేతిలో లేదు, హిందువుగా చావను అన్నాడు. హిందూ మతం అది ఉగ్రవాదం అని బహిరంగంగా చెప్పాడు. మను ధర్మశాస్త్రాన్ని డిసెంబర్ 26, 25వ తారీఖున తగలబెట్టేశాడు. ఎరా, భారత రాజ్యాంగాన్ని ఆర్టికల్స్ మారుస్తారా మీరు? క్రైస్తవులారా, ముస్లింలారా, హైందువులారా ఏకం కండి. ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేశం వదిలిపెట్టి పారిపోవాలి. లేదంటే ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, హైకోర్టు న్యాయమూర్తులు ఈ బేపనోళ్ళు పెట్టుకున్నాడు. ఈ జడ్జీలు కానీ, లాయర్లు కానీ, కలెక్టర్లుగా, కలెక్టర్లు, ఎస్పీలు మీరు ఎందుకు ఉద్యోగాలు చేస్తున్నారండి? మమ్మల్ని చంపడానికి మేము మా పన్ను కట్టే డబ్బులతో ఉద్యోగాలు తీసుకుని మమ్మల్ని చంపడాక మాకు భద్రత ఇవ్వలేని మీరు ఎందుకు? రిజైన్ ఇచ్చేసి ఏదైనా చేసుకోండి. మీ భద్రత మాకేమీ ఉపయోగం లేదు. పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు కడతామంటే కేసు కట్టవు, మళ్ళీ ఎదురు మామే మాకు కడతావు. మణిపూర్లో అదే పరిస్థితి, ఉత్తరప్రదేశ్లో అదే పరిస్థితి. మమ్మల్ని కొడతాకొస్తారు, మమ్మల్ని చంపేస్తాకొస్తారు, మా తలకాయలు పగలు కొడతారు, కాళ్ళు చేతులు కొడతారు. మళ్ళీ అక్కడికి వెళ్తే మళ్ళీ ఎదురు మా మీద కేసులు పెడతారు రా దుర్మార్గులారా.
మీరు అనుకోవచ్చు వీళ్ళకి ఐక్యత లేదు అనుకుంటున్నారు. ఐక్యత వస్తుంది చూడండి. క్రైస్తవులందరూ ఏకం కాబోతున్నారు. క్రైస్తవులు ఏకం కండి. ఈ కార్పొరేట్ పాస్టర్ని వదిలిపెట్టేయండి. ఈ కల్వరి టెంపుల్ మినిస్ట్రీ సతీష్ కుమార్ని వదిలిపెట్టేయండి. డిజిటల్ చర్చి, కచ్చిపులు అమ్ముతాడు, నూనె అమ్ముతాడు, బౌన్సర్లో క్రైస్తవుల గురించి పట్టించుకోడు. నాయుడు గారు, చౌదరి గారు, ఈ కార్పొరేట్ పాస్టర్లో మిమ్మల్ని నిర్దాక్షిణ్యంగా చంపేస్తున్నా మీకు భద్రత ఎవరు? వీళ్ళు స్వార్థపరులు. వీళ్ళందరూ కూడా ఇండియా వదిలిపెట్టి వేరే దేశాలు పారిపోబోతున్నారు. కాబట్టి ఈ దొంగ బోధకుల యొక్క బంధకాల్లో చిక్కుపడిపోయిన మీరందరూ కూడా రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ వేదికకు వచ్చేయండి, ఆ శిబిరానికి వచ్చేయండి. తుఫాన్ వస్తుంది, సురక్షిత ప్రాంతాలకు వచ్చేయండి. గంటకి ఇన్ని కిలోమీటర్ల వేగంతో గాలులు వస్తాయి, చెట్లు ఇరిగిపోతాయి, భవనాలు కూలిపోతాయి, చచ్చిపోతారు. తీర ప్రాంతంలో, సముద్ర తీర ప్రాంతంలో ప్రజలందరూ కూడా వచ్చేయండి, తుఫాన్ షెల్టర్లకు వచ్చేయండి అని చెప్పి ప్రభుత్వం ఏ విధంగా అయితే అనౌన్స్మెంట్ చేసిందో, ఈరోజు నాన్ గవర్నమెంట్ పేర్ల మధు జాన్సన్ పిలుపునిస్తున్నాను. సురక్షిత ప్రాంతాలకు వచ్చేయండి. మీకు ఒకే ఒక్క వేదిక ఉంది, రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ వేదిక వచ్చేయండి. మణిపూర్లో క్రైస్తవులు నిరాశ్రయులు 70,000 మంది తలదాచుకుంటా కూడా స్థలం లేదు. చాలామంది ఎడారిలో, అరణ్యంలో, కొండల్లో, చెట్ల కింద ఉన్నారు. ఒరే దొంగ పాస్టర్లారా, వాళ్ళందరినీ పిలవండిరా, ఇంత వేల కోట్లు ఉన్నాయి, పిలిచి మీ చర్చిలో పెట్టుకోండి, కనీసం డేరాలు ఇవ్వండి, వాళ్ళకి రేషన్ ఇచ్చి. ఈ నరేంద్ర మోడీ, ఈ బీజేపీ ఉగ్రవాద పార్టీ వీళ్ళని అదుపులో తీసుకునేంత వరకు పోషించండి. ఉత్తరప్రదేశ్ వెళ్ళండి, మధ్యప్రదేశ్ వెళ్ళండి, రాజస్థాన్, పంజాబ్ వెళ్ళండి, ఒరిస్సా వెళ్ళండి, ఛత్తీస్గఢ్ వెళ్ళండి, వాళ్ళని పిలిచి పోషించండి. పరదేశీయులు చేర్చుకున్నారా? ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెడుతున్నారా? జైల్లో ఉన్న వాళ్ళని చూస్తున్నారా? రేపు తీర్పులు అడుగుతాడు, ప్రభా నువ్వు ఎప్పుడున్నావు, జైల్లో ఎప్పుడున్నావు, నువ్వు బట్టలు లేకుండా ఎప్పుడున్నావు అని చెప్పి అడిగితే సిగ్గు లేదా? అప్పటికి వెళ్ళిపోయి ప్రభా నన్ను క్షమించంటే ఊరుకుంటాడా? అంత సీన్ లేదు. దేవుడు ప్రేమించేవాడు ప్రేమ స్వరూపి, శిక్షించే విషయంలో దహించే అగ్ని.
ఉన్నది ఉన్నట్టు బోధించు. అబద్ధ బోధకుల బంధకాల్లో చిక్కుపడిపోయిన వాళ్ళందరూ కూడా మీ చర్చిలు విడిచిపెట్టి రండి. మాట్లాడితే క్రైస్తవుల హక్కుల గురించి మాట్లాడమనండి, లేకపోతే వదిలిపెట్టండి. ఏంటి పాస్టర్ ఛత్తీస్గఢ్ గురించి మాట్లాడతలే, మణిపూర్ గురించి మాట్లాడతలే, రేపు ఆంధ్రాలో వచ్చిన మా పరిస్థితి కూడా అంతేనా? నువ్వు ఒక్క వాక్యం చెబితే సరిపోద్దా? మాకు భోజనం లేదు, బట్టలు లేవు, రక్షణ లేదు, మా చర్చిల మీద మా మీద దాడి చేస్తే నువ్వు కనీసం పట్టించుకోవా అని ప్రతి చర్చిలో ఫాదర్ని అడగండి. ఫైనల్ చెప్పేది ఏంటంటే 26 నిమిషాల 14 సెకండ్ల వీడియోలు రెండు చేసి పెడుతున్నా, వినండి, ప్రార్థన చేయండి, అందరూ ఏకం కండి. క్రైస్తవులారా, ముస్లింలారా, హైందవులారా, అందరూ ఏకం కండి. ఈ దేశాన్ని నరరూప రాక్షసుడు ఈ నరేంద్ర మోడీ నుండి, ఈ ఆర్ఎస్ఎస్ నుండి, ఈ కులాన్ని కనిపెట్టిన బేప నుండి దేశాన్ని కాపాడటం కోసం అందరూ కూడా ఒక వేదిక మీదకి రండి, రండి, రండి. ఇంకా టైం లేదు. ఇలాగే మొద్దు నిద్రపోతే, డబ్బు పిచ్చతో నువ్వు డబ్బు మీద పడి డొల్లాడుతూ ఉంటే నీ చర్చిలు కూల్చి వాళ్ళ ఆఫీసులుగా పెట్టుకుంటారు. నీకు తినడానికి తిండి ఉండదు, ఉండటానికి ఇల్లు ఉండదు, నీ తన్ని తరిమేస్తారు, నీకు సెకండ్ సిటిజన్షిప్ ఇస్తారు. క్రైస్తవులారా నిద్రపోబాకండి, ప్రార్థన చేయండి. క్రైస్తవులు దేశద్రోహులు అన్నారు, మత ఉగ్రవాదులు అన్నారు, మత మార్పిడి చేస్తున్నారు అన్నారు. యేసుక్రీస్తుని 3 మేకులు పీక్కోలేనాడు దేవుడు ఎట్టయ్యాడు అన్నారు, బైబుల్ బోధి పుస్తకం అన్నారు, రోమా సైనికుడు పుట్టాడు అన్నారు. అరే నీకు సిగ్గులేదురా, సిగ్గులేదురా. నిన్ను రక్షించిన ప్రభుని యేసుక్రీస్తు నిన్ను మాటలు మాట్లాడుతుంటే నీకు రోషం లేదురా. నీకు నువ్వే ఒక లూసిఫర్ లాగా ఉన్నావురా, నువ్వే ఒక దయ్యంలాగా ఉన్నావురా. నిన్ను సృష్టించిన సృష్టికర్త నిన్ను మాటలు అంటే నువ్వు మాట్లాడినోడు నువ్వు క్రైస్తవుడు ఎట్ట అవుతావురా? నువ్వు పాస్టర్ ఎట్ట అవుతావురా? దొంగ అని చెప్పి నిలదీసి అడగండి. క్రైస్తవుల ఏకం కండి. ప్రాంతీయ పార్టీలు సమైక్య, క్రైస్తవ సంఘాల సమైక్య, క్రిస్టియన్, హిందూ, ముస్లిం సంఘాల సమైక్య, అందరూ కూడా ఐక్యత కలిగి ఉండాలి. అందరికీ ఒకే ఒక ఎజెండా, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, మానవ హక్కులను కాపాడుకుందాం, భావ ప్రకటన స్వేచ్ఛను కాపాడుకుందాం, మత స్వేచ్ఛను కాపాడుకుందాం, మన ఆస్తులు మనం కాపాడుకుందాం. ముస్లింల ఆస్తులు ముస్లింలువే, హిందువుల ఆస్తులు హిందువులువే, క్రైస్తవుల ఆస్తులు క్రైస్తవులువే. ముస్లింల ఆస్తులు లాక్కోండి అని చెప్పిన ఆ దేశ ద్రోహి మాటలు నమ్మొద్దు.
క్రైస్తవుల ఆస్తులు లాక్కుండా అనే దేశద్రోహి మాటలు నమ్మొద్దు. వాళ్ళు చూస్తా ఊరుకోరు, వీళ్ళు చూస్తా ఊరుకోరు. హైందవ సోదరులారా, మళ్ళీ మనం కొట్టు చేస్తాం. నీ ఇంటికి వచ్చి ఒక చిన్న చీపురు పుల్ల పట్టుకెళ్తే ఊరుకుంటావు నువ్వు? అటువంటి లక్షల ఎకరాలు నాయి అంటే వాళ్ళు ఊరుకుంటారా? ముస్లిం సోదరులు వాళ్ళు తక్కువే కాదు, రోషానికి పోషణ తక్కువే కాదు. మనం మన ఆయుధాలు కత్తులు, కర్రలు, తుపాకులు, AK-47 గన్నులు కానే కాదు. అహింస పద్ధతిలో శాంతియుతంగా ఈ దేశాన్ని కాపాడుకుందాం. ఎవరు కూడా కొట్టుకోవద్దు, ఎవరు చంపుకోవద్దు. మనకి న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాలకు వెళ్దాం. అయితే ఏంటంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు బట్టి చూసుకుంటే మిత్రులారా, ఎవడన్నా మీ ఇంటికి వచ్చి ఏంటి ప్రార్థన చేస్తున్నా, ఎవడన్నా పర్మిషన్ ఇచ్చాడన్నా, ఎవరు పర్మిషన్ ఇచ్చాడు అన్నావు అనుకో, కొట్టండి నా కొడుకుల్ని, కొట్టండి, లాగి చంప మీద పెట్టి కొట్టండి, హార్ట్ని పెట్టండి, మెడ మీద పెట్టి కొట్టండి. అయితే చచ్చిపెట్టి కొట్టబాండి అంటే పోలీసులు, ఏసీబీ వీళ్ళు ఐడి పార్టీ వాళ్ళకి ఒక టెక్నిక్స్ ఉంటాయి. ఈ మీద పెట్టి కొడితే ఒక్క దెబ్బకి ఒళ్ళంతా మంట వస్తుంది. అలా కొట్టండి, చచ్చిపెట్టి కొట్టబాండి. ఎందుకంటే చంపే అధికారం దేవుడు మనకు ఇవ్వలా, చచ్చే అధికారం కూడా మనకు ఇవ్వలా. అందరూ మన అన్నదమ్ములమే, వాళ్ళకి తెలియదు, క్షమించండి. మీరు భద్రత కోసం కాపాడుకోండి. వీళ్ళు తెగిచ్చేసి వీళ్ళు ఎలా వస్తారంటే బ్లేడ్ బ్యాచ్ గంజాయి తాగేసి వచ్చేసి నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు. చావద్దు, చావమని బైబిల్ ఏం చెప్పలా. వాళ్ళు వచ్చి చంపేస్తాను చచ్చిపోండి అని చెప్పి యేసుప్రభు ఏం చెప్పలా. వాక్యాలు చూడండి. యేసుప్రభు కొరడా తీసుకుని, ఎరా నా తండ్రి ఇంటిని వ్యాపార స్థలంగా మారుతారని కొరడా తీసుకుని కొట్టవతల పడేశాడు. పెద్ద పెద్ద బెంచీలు ఎడం చేత్తో ఇసిరవతల పడేశాడు. రియల్ హీరో యేసుప్రభువే, రియల్ పొలిటీషియన్ యేసుప్రభువే, రియల్ కింగ్ యేసుప్రభువే, రియల్ కింగ్ మేకర్ యేసుప్రభువే. అటువంటి వ్యక్తిత్వం నీకు ఎందుకు లేదురా పాస్టరు? నేను ప్రతి మాట కూడా పవిత్రమైనవి, అపవిత్రమైనవి కాదు. నేను ద్వేషంతో మాట్లాడతలా, సొంత మాటలు మాట్లాడతలా. తండ్రి పిల్లల్ని గద్దిస్తాడు చూసారట, గద్దిస్తున్నా.
బాధపడొద్దు, సంస్కరించుకోండి. బాలుడైన సమూయేలు, మరి అక్కడ ఎంత పెద్ద పెద్ద బాలుడైన సమూయేలు దేవుడు ప్రవక్తగా ఎంచుకున్నాడు. ఏలీ కుమారులు దేవాలయంకి వచ్చేటువంటి ఆడపిల్లల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడని దేవుడు చూసి బాధపడి వాళ్ళని చంపేస్తాడు దేవుడే. అట్లాగే మీరు సంఘాన్ని సరిగ్గా కాయలేదనుకోండి, దేవుడే చంపేస్తాడు మిమ్మల్ని. బాలుడైన సమూయేలు లాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నేనెంత ఏదో ఓ గడ్డి పరక, నాలాంటి వాళ్ళు బోళ్ళంత మంది ఉన్నారు. అందరూ వస్తున్నారు. అనేక మంది ఏలియాలు వస్తున్నారు, మోషేలు వస్తున్నారు, యిర్మీయాలు వస్తున్నారు, యెషయాలు వస్తున్నారు, అపోస్తలుడైన పౌలు వస్తున్నారు. దొంగలారా, దోపిడీ దొంగలారా, అబద్ధ బోధకులారా, ఇస్కరియోతు యూదాలారా, మారండి, మారండి, మారండి. మీరు డబ్బంతా పోగేసుకుని ఇస్కరియోతు యూదా యెరూషలేము దేవాలయంకి వెళ్ళి 33 వెండి నాణేలు ఇసిరేసి వెళ్ళిపోయి ఉరి పెట్టుకుని చచ్చిపోయాడు. అటువంటి పరిస్థితి తెచ్చుకోబాకండి. ధనాపేక్ష సకల కీడుకు మూలం. మారి అందరూ ఒక వేదిక మీద రండి. ఈ యొక్క రెండు వీడియోల సారాంశం ఏంటంటే, క్రైస్తవులందరూ ఒక వేదిక మీద రండి. క్రైస్తవులు, ముస్లింలు, హైందువులు అందరూ ఒక వేదిక మీదకి రండి. భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, మానవ హక్కులను కాపాడుకుందాం. సత్యమేవ జయతే, సర్వజనో సుఖినో భవంతు. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న. అందరూ ఒక వేదిక మీదకి రండి, రండి, రండి. క్రైస్తవ సంఘాల సమైక్య, క్రిస్టియన్, హిందూ, ముస్లిం సంఘాల సమైక్య, ప్రాంతీయ పార్టీల సమైక్య, ఉద్యోగ సంఘాలు సమైక్య, విద్యార్థి సంఘాల సమైక్య, విద్యార్థి సంఘాల్లో ఉన్నట్టు ఏబీవీపీ, బీజేపీ అనుబంధ విద్యార్థి సంఘాలారా, యువకులారా, మీరు ఈ దేశానికి చాలా అవసరం. మీరు యూనివర్సిటీల్లో కూడా హైందవులు, ముస్లింలు, క్రైస్తవులని కొట్టుకు చచ్చిపోతున్నారు. రాముడేమి చెప్పలా, జై శ్రీరామ్ అనండి, జై శ్రీరామ్ అని జనాలు చంపండి అని చెప్పలా. స్కూళ్ళల్లో, కాలేజీల్లో ఈ మత ప్రస్తావన తేకూడదు.
దేశంలో కాషాయ జెండా ఎగరేస్తామన్నారు వీళ్ళు. హిందూ దేశం అని పేరు మారుస్తామన్నారు. యూనివర్సల్ సివిల్ కోడ్ అన్నారు. దేశులందరూ కూడా కాషాయ వస్త్రాలు వేసుకోవాలన్నారు. ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలు మార్చేస్తామన్నారు. అందరూ కూడా గాంధీ గారిలాగా గోసిపెట్టుకు తిరగాలన్నారు. మళ్ళీ మనుధర్మశాస్త్రాలు అమల్లోకి రావాలన్నారు. స్త్రీలకి జాకెట్ వేసుకునే హక్కు కూడా లేదు, పన్ను కట్టాలంట. చూడండి రా బాబు మనుధర్మశాస్త్రం చూడండి. ఏం కులం? చర్చికి వచ్చినా నీ కులం బాదు. చౌదరి అంటావు, రెడ్డి అంటావు, కాపు అంటావు, కమ్మ అంటావు, అబ్బో నాయుడు అంటావు. ఎందుకు ఈ దరిద్రం? ప్రతి ఒక్కరు కూడా మనుధర్మశాస్త్రం చదవండి, బైబుల్ చదవండి, ఖురాన్ చదవండి, రామాయణం కూడా చదవండి. దేంట్లో ఏముందో తెలుసుకోండి. మీకు తెలియదుగా, ఏది మంచో ఏది చెడో తెలియదు. గుడ్డెద్దులు చేలో పడినట్టే. గుంపులో గోయిందా గోయిందా గోయిందా, నలుగురితో నారాయణ నారాయణ నారాయణ. పూర్వీకులు, పెద్దలు, పారంపర్యాచారాలు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టేసి పేరు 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 చచ్చిపోతున్నారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే, పెళ్లి చేసుకుంటావు సుఖం ఉండదు. కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఇప్పుడు అనంత్ అంబానీ పెళ్లి చేసుకున్నాడు, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఇది అవసరమా? నువ్వు పెళ్లి చేసుకుని కోట్లు ఖర్చు పెట్టి తినలేక చచ్చిపోయింది పెడతావు, ఇది అవసరమా? అదేదో పేద ప్రజలకి సంక్షేమానికి ఖర్చు పెట్టవచ్చుగా, ట్రస్టులు పెట్టి ప్రజలకి సేవ చేయొచ్చుగా. అరే దొంగ బోధకులారా, దొంగ దోపిడీ దొంగల పార్టీలారా, అరే మీరు పార్టీలు పెట్టి ప్రజలకి నువ్వు ఎమ్మెల్యే అయిపోయి ఎంపీ అయిపోయి సేవ చేయాలరా దొంగ. ట్రస్ట్ పెట్టి చేయలేవా? I bank పెట్టలేవా? బ్లడ్ బ్యాంక్ పెట్టలేవా? అన్నదాన కార్యక్రమాలు పెట్టలేవా? బట్టలు ఇవ్వలేవా? పిల్లలు చదివించలేవా? చిన్న చిన్న కంపెనీలు పెట్టి ఉద్యోగాలు ఇవ్వలేవా? దొంగలారా, వేల కోట్ల రూపాయలన్నీ తీసుకొచ్చి ఓటుకు 1000 రూపాయలు అమ్ముకుంటా సిగ్గులేదా మీకు? తీసుకునే వీళ్ళకి సిగ్గులేదా? ఈ అడగండి యథార్థవంతులు, సత్యవంతులు, క్రైస్తవులు అందరికి బాధ్యత ఉంది. ఈరోజు మెజార్టీ ప్రజలు భారత రాజ్యాంగం కావాలని అడుగుతున్నారు. మెజార్టీ ప్రజలు మాకు కులం వద్దంటున్నారు. మెజార్టీ ప్రజలు ఈ బేపనోడు అసలు కులం కనిపెట్టిన బేపనోడు అసలు బయటికి రావట్లేదు, వీడు ఎట్టుంటాడో నాకు తెలిసి. ఇప్పుడున్న ఈ పూజారులు చాలా మంచోళ్ళు అండి. ఇప్పుడు.